అందరికీ నా నమస్సులండి. బాగున్నారా? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మా నాన్న ఆశీస్సులతో Sri Prabha ఛానల్కు స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈరోజు వీడియో ప్రారంభించుకుందామండి. రాత్రుళ్ళే కళ్ళాపు చల్లి ముగ్గు పెట్టుకుంటున్నానండి ఇంటి ముందు. చాలా రోజుల తర్వాత మీకు ఇంటి ముందు ఆరు బయట చూపిస్తున్నాను ప్లేస్ అనేది కదా. చలికి తెల్లవారి లేవలేకపోతున్నానండి. ఇక గేదె పేడైతే తెచ్చుకున్నాను, పచ్చగా కళ్ళాపు చల్లుకున్నాను. ఇలా పద్మాలతోటి కమలాలతోటి ముగ్గు పెట్టేసుకుని పసుపు కుంకాలతో భూదేవి తల్లిని ఇలా అలంకరించుకున్నాను అనమాట. గుమ్మానికి అటుప్రక్క ఇటుప్రక్క డబ్బా మూతల్లో టేబుల్ ప్లాంట్స్ మొక్కలతోటి, అటుప్రక్క ఇటుప్రక్క గోరింటాకు చెట్టు సన్నజాజుల తోటి, అలాగే తులసి చెట్టు పెద్దదైతే మొలిసిందండి. ఈ విధంగా ఉంటుందన్నమాట ఇంటి ముందు మా వాతావరణం. అలాగే కాళ్ళు తుడుచుకోవటానికి పట్టయితే గోనె పట్టయితే వేస్తానన్నమాట. బయట నుంచి వచ్చేవాళ్ళు కాళ్ళు తుడుచుకొని లోపలికి రావటానికి ప్రతిరోజు మెట్ల పూజ అయితే చేసుకుంటానండి. రోజు మార్చి రోజు మా వారైతే మొక్కలకి నీళ్లు పోస్తూ ఉంటారనమాట. మా ఇల్లంతా ట్రెడిషనల్గా ఉంటుందండి, పల్లెటూరులో ఇల్లు ఉన్నట్లుగానే ఉంటుందన్నమాట. అలాగే నా ఆలోచనలు కూడా అలానే ఉంటాయి అన్నమాట. గేదె పేడ అనేది తీసుకొచ్చుకున్నాను అనమాట, సేకరించాను అనమాట అండి. 1 అవర్ అయితే పట్టిందండి. మెయిన్ మన ఇంటి ముందు పరక లేకుండా, చిన్న నలక లేకుండా పరిశుభ్రంగా నీట్గా అందంగా చక్కగా ఉంటే, కళకళలాడుతూ ఉంటే ముగ్గుతోటి శోభాయమానంగా కన్నుల పండుగగా ఉంటుంది కదండి. మన ఆడవాళ్ళమంతా కోరుకునేది అదే కదా. మన ఇంటి ముందు
సోమవారం రోజు ఉదయమేనమాట అండి. రాత్రే కళ్ళాపు జల్లి ముగ్గు వేసుకున్నా కదా, చిలకలకైతే బియ్యం పోసాము, తిన్నాయి. టేబుల్ ప్లాంట్ మొక్కలు అయితే ఇప్పుడే పుయ్యటానికి రెడీగా ఉన్నాయన్నమాట. పూలు అన్నీ పచ్చ పూలే వచ్చేసాయండి, ఎర్ర పూలు కాకుండా మొత్తం కూడాను. రాత్రే వాటర్ కూడా పోసానమాట మొక్కలకన్నిటికీ కూడాను. మనీ ప్లాంట్ మొక్కలు ఇక్కడ తమలపాకు మొక్క పెట్టామండి. తమలపాకు మొక్క ఇక్కడ అల్లిద్దామని చెప్పేసి, ఆర్చీకి అల్లిద్దామని చెప్పేసి తమలపాకు మొక్క ఇంటి ముందుంటే మంచిదన్నారు, అందుకోసమని ఈ తమలపాకు మొక్క నేను ఈ అభిషేకం చేసుకున్న తర్వాత గంధము అలాగే విభూది ఉంటాయి కదండి నీళ్ళు, అవి నీళ్ళు చల్లిన నీళ్ళు అనమాట. మల్లె మొక్క ఏమో ఇలా ఉంది దీని పరిస్థితి. తాళం కూడా తీయలేదండి, తాళం తీసి చూపిస్తాను.
తాళం ఈశ్వరుడు అనమాట. పొన్నూరు ఆంజనేయ స్వామి దగ్గర తీసుకున్నానండి, పరమేశ్వరుడిది తాళం. చూసారా రాత్రి ముగ్గేస్తే ఎలా అయిందో, పాడైపోయింది కదా. వేపాకు కూడా ఈ విధంగా ఉదయాన్నే చలికి లేచి వేయలేకపోతున్నానండి, రాత్రి వేసాను కదా ముగ్గు. ఏందమ్మా స్కూల్కి వెళ్తున్నావా? ఓకే. మన ఇంటికి దగ్గరలోనే వాళ్ళకి అక్కడ 30 ఇళ్ళు దాదాపు ఉంటాయండి. అక్కడికే గోరింటాకు అన్నీ ఇచ్చేసేస్తూ ఉంటాను అనమాట. కొంచెం పాపం పేదవాళ్ళు అనమాట అండి ఆర్థికంగా. ఆ దరినమాట అండి, 30 ఇళ్ళు దాదాపు ఉంటాయి. సోమవారం కదా, ఇక అభిషేకం అది చేసేసుకుంటాను. ఇదిగోండి శంకు పూలు చూసారా, గోరింటా చెట్టుకి చక్కగా ఈ విధంగా అల్లుకొని శంకు పూలు ఈ విధంగా పూస్తున్నాయి. సోమవారం కదా అభిషేకం చేసుకుందాం. ఈ తల కూడా తీసేయాలండి, తీసేస్తే చక్కగా గుబురుగా పెరిగిద్ది గోరింటాకు చెట్టు. రాత్రి మొక్కలకి నీళ్ళు అవి పట్టేసాను కదా, పోసాను. కలబంద అటు సైడ్ ఇటు సైడ్. తెల్ల జిల్లేడు చెట్టు కూడా మొత్తం పూర్తిగా పాడైపోయిందండి. దాన్ని కూడా పాదిలో ఎరువు వేయాలి. ఎరువు వేస్తే కానీ మళ్ళీ చక్కగా పూలు పూస్తాయి అన్నమాట. ఈ సన్నజాజి చెట్టు కూడా అడవిగా పూసిన పూల్లాగా అయిపోయిందండి. చక్కగా ఇటు బారికి అల్లించాలని నా ఉద్దేశం అన్నమాట. కాలువ చూసారంటే నీళ్ళు ఎలా కాలువలు కట్టిన తర్వాత నీళ్ళు ఈ విధంగా నిండుకుంటున్నాయి. అసలుకి నా అభిప్రాయం అయితేనండి, ప్రతి లైన్లో ఇటు సైడ్ ఇటు సైడ్ కాలువలు చూసారు ఎలా నిండినాయో. మున్సిపాలిటీ వాళ్ళు కూడా సరిగా తీయటం లేదండి. మనం ఎవరి లైన్లో వాళ్ళు మన ఇంటి ముందు ఎలా శుభ్రం చేసుకున్నామో అలాగే లైన్లు కాలువ కూడా అద్దంతా తెచ్చుకొని శుభ్రంగా తీసుకుంటే తప్పే లేదండి. మన లైన్ చక్కగా పూల మొక్కలతోటి అందంగా అలంకరించుకొని ఎవరింటి ముందు వాళ్ళు శుభ్రంగా గడ్డి అది పీక్కొని చక్కగా నీట్గా తయారు చేసుకుంటే మనల్ని అనేవాళ్ళు ఎవరు ఉంటారండి? ఏ లైన్కి ఆ లైను మన ఇంటి నుంచే స్టార్ట్ అయితే ప్రతి ఇల్లు కూడా మంచిగా అలా తయారై పరిశుభ్రంగా చక్కగా ఉంటుంది. ఇంటి ముందు ఇంటి పరిసరాలన్నీ కదండి. అవునండి, నీట్గా ఉంటుంది ఇల్లు. ఇంటి ముందు పరిసరాలు పరిశుభ్రంగా ఉంటే నీట్గా ఉంటుంది, అందంగా ఉంటాయి కదా. మన ఈ సైడ్ కాలువలన్నీ కూడా మనమే తీసుకోవచ్చు.
ఏ క్లాస్ నాన్న? ఫిఫ్త్ క్లాసా? ఓకే, బాగా చదువుకోమ్మా. మంది కట్టు రోడ్డు కావటాన ఇక వెహికల్స్ ఎక్కువగా తిరగవండి, తక్కువేనమాట. ఏమంటారు? నా అభిప్రాయం మంచిదేనంటారా? ఏ బజారుకి ఆ బజారు ఎవరింటి ముందు వాళ్ళు నీట్గా ఊడ్చుకొని ఆ గడ్డి అది పీక్కొని చక్కగా పూల మొక్కలు నాటుకుంటే ఎంత పరిశుభ్రంగా ఉంటుందో కదండి. ఇంక ఇంట్లోకి వెళ్దామండి. వరసందులో గుండా వెళ్దాము. ఈ ప్రక్క ప్లాటు శుభ్రంగానే ఉంటుందండి, కాస్త పర్లేదు. ఇది కూడా బేరం జరుగుతుందన్నమాట. మా వారు నీళ్లు కాగబెడుతున్నారనమాట. సోమవారం కదా, తలస్నానాలు ఉంటాయి. అరుగుండి వేడి వేడిగా హాయిగా నీళ్లు కాబెడుతున్నారు. మా వారైనా కాగబెడతారు, నేనే కాగబెడతానండి. ఇందులో తప్పేం లేదు. చిన్నప్పుడు వాళ్ళ అమ్మ వాళ్ళకు కూడా పొయ్యి మీద అన్నం అది వండేవాళ్ళు అనమాట. పొలం నుంచి వచ్చేసరికి చక్కగా నీళ్ళు అవి కాబెడతా అన్నం అది వండేవాళ్ళటండి. ఒకరికొకళ్ళు ఇలా హెల్ప్ చేసుకుంటా అనమాట. ఇంకొన్ని కనకాంబరం పూలు కోసుకుందాం ఇక అభిషేకానికి. మిరప నారు వచ్చేసేసి ఈ విధంగా వచ్చేస్తుంది. మిరప పూత ఇదిగోండి, పూలు అయితే చక్కగా పూసాయి. ఇక మనం అభిషేకం చేసుకుని, అభిషేకమూర్తులు ఉన్నారు కదా, అభిషేకం చేసుకుందాం. ఈ పందిరంతా కూడా చిన్న పందిరి వేసా కదండి, కాకర తీగ అల్లుకుంది. నేను మల్లె తీగ కోసం, సన్నజాజి తీగ కోసం చేస్తే కాకర తీగ అయితే అల్లుకుందండి మొత్తం కూడాను. తమలపాకులు మాత్రం బాగున్నాయి. ఇక మంగళవారం రోజు ఆంజనేయ స్వామికి ఆకుపూజ చేయించుకుందాం. మన ఇంటి దగ్గర రామాలయం ఉన్నది కదా, ఆ రామాలయం, మన ఇంటి దగ్గర ఆంజనేయ స్వామి దేవాలయం ఉన్నది కదా, మారుతి దేవాలయం, అక్కడికి వెళ్ళి ఆంజనేయ స్వామి వారికి చక్కగా ఆకు పూజ అయితే చేయించుకుందాం. ఉల్లి కాడ ఏంది అక్కడ ఉల్లి పెరిగిందా ఏంది? ఉల్లి అనుకుంటుంది.
ఉల్లేనండి, భలే ఉంది ఉల్లి అనమాట, ఉల్లి కాడలు. ఒకరోజు కట్ చేద్దాం. ఇక ఈ రోజుతోటి ఆఖరి అనమాట అండి, లాస్ట్ డే అనమాట. రామాలయంలో అయ్యప్ప స్వామి పూజలు, అయ్యప్ప స్వామి అన్నదానం కార్యక్రమాలు, అయ్యప్ప భజనలు. ఇక శబరిమల వెళ్ళిపోతారనమాట భక్తులందరూ కూడా. తలస్నానానికి కదండి, నీళ్ళు కొంచెం కాగితే మంచిగా తపాళ బకెట్ నీళ్ళు అవుతాయి అన్నమాట. చాలా ఇష్టం అండి మా వారికి నాకు అలా పొయ్యి మీద నీళ్ళు కాబెట్టడం, పొయ్యి మీద వంట చేయటం అంటే. ఇక ఇంట్లో పాచి అది ఊడ్చుకొని చక్కగా తలస్నానాలు చేసేసి, ఇక మా వారికి హిప్పీ మ్యాగీ తినేస్తారనమాట. హిప్పీ మ్యాగీ చేసేసుకొని నేను వచ్చేసి అభిషేకం చేసుకున్న పాలు అవన్నీ పంచామృతాలు ఉంటాయి కదా, అవి స్వీకరిస్తాను. ఇక మనం అయ్యప్ప స్వామి దగ్గరికి వెళ్ళి అక్కడ సేవ చేసుకుని ఆ యొక్క భోజనం ఉంటుంది కదా, చద్ది అంటాను కదా, ఆ చద్ది మనకైతే మామూలు భోజనం, అయ్యప్పలకైతే చద్ది అంటాం కదా, ఆ భోజనం చేసేసుకొని వచ్చేసేద్దాం. సోమవారం ఇవి రోజుతోటి ఆఖరి రోజు అనమాట అండి. ఇక ఇవాళ లాస్ట్ డే అనమాట అయ్యప్పలది, డిసెంబర్ 8వ తారీఖు తోటి ఆఖరి రోజు అనమాట. శబరిమల వెళ్ళిపోతారు అయ్యప్పలంతా కూడా. ఇక మనం పనులు ప్రారంభించుకుందాం, ఓకేనా?
ఇగోండి, ఇక అభిషేకం దగ్గర కూర్చున్నాను అనమాట. అభిషేకం చేసుకోవటానికి సిద్ధంగా ఉన్నాను అనమాట అండి. స్వాములందరినీ కూడా ఇలా శుభ్రపరచుకున్నాను, స్నానాలు చేయించుకున్నాను అనమాట. చక్కగా ఇలా ఒక పీట పెట్టుకుంటానండి. ఒక పీట ఉంచుకొని తర్వాత ఇక పట్టు జాకెట్, పట్టు వస్త్రం అనమాట, పట్టు వస్త్రం పరుచుకుంటాను, పసుపు కుంకాలు పెట్టేసుకుంటాను. ఇలా ఆరతి పళ్ళెం, ఇత్తడి ఆరతి పళ్ళెంలో వినాయకుడి స్వామి, విష్ణుమూర్తి తండ్రి, లక్ష్మీదేవి తల్లి ఇలా ఆదిశేషుడితోటి కొలువై ఉన్నారనమాట. తర్వాత వారాహిదేవి తల్లి అండి. ఇక శివపరివారం, ఈశ్వరుడు, పార్వతీదేవి తల్లి, కుమారస్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, వినాయకుడి స్వామితో కొలువై ఉన్నారు. ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అండి, గోమాత. ఇక అన్నవరం సత్యనారాయణ స్వామి దగ్గర నుంచి మనం వ్రతం చేసుకున్నప్పుడు ఈ కాయనే ఇస్తారండి. ఆ కాయను కూడా తెచ్చుకొని ప్రతి సోమవారం కూడా అభిషేకం చేసుకుంటాను. శివకేశవులు అనే భేదం లేకుండా, హరిహర భేదం లేకుండా విష్ణుమూర్తి తండ్రి, లక్ష్మీదేవి తల్లికి కూడా సోమవారం రోజు అభిషేకం చేసుకుంటాను. శుక్రవారం విశేషమైన రోజుల్లో, పండుగ రోజుల్లో ఇలా అభిషేకం చేసుకుంటానండి. ఇదిగోండి ఈ పాలు, రాగి చెంబు, ఇలా అష్టలక్ష్మిలో ఉన్న రాగి చెంబు అనమాట అండి. ఇక ఈ రాగి చెంబులో పాలు, ఆవు పాలు, అలాగే ఆవు పెరుగు, అలాగే ఆవు నెయ్యి కొంచెం అయితే ఉన్నదండి ఆవు నెయ్యి, తర్వాత పంచదార, ఇలా పొడి తయారు చేసి పెట్టుకుంటానండి.
ఇదిగోండి తేనె సీసా తెచ్చుకున్నాను అనమాట. ఇంకా ఈ తేనె సీసాతోటి తేనె ఈ పంచామృతాలతోటి ముందు అభిషేకం చేసుకున్న తర్వాత అవి ప్రక్కకి తీసేసుకొని మళ్ళా తర్వాత ఇదిగోండి పసుపు కుంకుమ ఇలాగే గంధంతో అండి, ఇది గంధం అనమాట. ఇది గంధం అండి, ఇదిగోండి గంధము దాంట్లో పోసుకుంటాను గంధము. అలాగే విభూతితోటి ఇలా పసుపు కుంకుమ గంధము అలాగే విభూతితోటి గంగాజలంగా భావించి జలంతో అభిషేకం చేసుకుంటాను అనమాట. అలా 5 రకాల జలాలతోటి అవి ఇల్లంతా చల్లుకుంటాను అనమాట అండి. ఇవి పంచామృతాలతోటి మా వారు నేను సేవిస్తామన్నమాట అండి. ఇక దీపారాధన ఇలా చేసేసుకొని చక్కగా ఇదిగోండి ఇక హారతి అన్నీ కూడా దగ్గర పెట్టేసుకున్నాను. ఇదిగోండి జలం అనేది వెండి గిన్నెలో ఇలా పెట్టేసుకున్నాను అనమాట. ఇక స్వామివారికి ఇదిగోండి మా వారి ఇంట్లో పూలతోటి పూజ చేసుకుంటున్నాను. కనకాంబరాలు అవి మళ్ళీ అవి కోసుకొచ్చారనమాట పూలు అవి, ఇంకా పూల బుట్టలో పెట్టుకున్నాను. ఇక ఇంకా అంతా అయిపోయిన తర్వాత అభిషేకం చేసుకుంటాను. ముందుగా పాలతోటి అభిషేకం చేసుకుంటానండి ఈ విధంగా. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయ సర్వ విఘ్నోపశాంతై అగజానన్ పద్మార్కం గజానన్ మహనుష్యం అనేకదంతం భక్తానం ఏకదంతం ఉపాస్మహం. అటుకులు కొబ్బరి పలుకులు చిటిబిల్లు నానబ్రాలు చిరుకు రసము నెట్లాక్షణ గ్రస్తును పడుతురంగు విందు చేసి ప్రార్థింతుమది తుండమునేకదంతము దూరపు బొజ్జ వామహస్తం మెండు మృగిజ్జలు మెల్లని చూపులు మందహాసమున కొండొక గుజ్జు రూపమున పూర్ణ విద్యలు పార్వతీ తనయ ఓయి గణాధిప నీకు మృకుదం తులతని విఘ్నమస్తమనుచు ధూర్జటి నందన నీకు మృకుదం ఫలితము సేయను ప్రార్థన చేసేది నాయకదంత నావల ఫలిచేతి ఘంటమును వాక్కునని ఎప్పుడు బాయకును నా తలుపుని నిన్ను వేడదన దయ గణాధిప లోకనాయక తలచితనే గణనాథుని తలచిన గుణపతిని తలచిన ఫలదా తలచిన తీరమ్ముని తలచిన విఘ్నముని తలచించుటకును అటుకులు కొబ్బరి పలుకులు చిటిబెల్లో నానబ్రాలు చెరుకు రసము నిట్లాక్షణ గ్రసుతును పడుతురంగు వింది చేసి ప్రార్థింతుమది వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మాత్రే నమః. ఓం వారాహిదేవే నమః, వారాహిదేవే నమః, వారాహిదేవే నమః. ఓం సుబ్రహ్మణ్యేశ్వరాయ స్వామి, ఓం సుబ్రహ్మణ్యాయ నమః. ఓం శరవణభాయ నమః, ఓం శరవణభాయ నమః. ఓం గోమాతై నమః, ఓం గోమాతై నమః. ఓం అన్నవరం సత్యనారాయణ స్వామియే నమః.
ఓం నమ శివాయ. ఓ శివనామ మహిమ. ఓం విశ్వేశ్వర విరూపాక్ష విశ్వరూప సదాశివ శరణం భవ భూతేశ కరుణాకర శంకర హర శంభో మహాదేవ విశ్వేశ్వర వల్లభ శివశంకర సర్వాత్మ నీలకంఠ నమోస్తుతి. మృత్యుంజయ రుద్రయ నీలకంఠాయ శంభు అమృతేశాయ సర్వాయ శ్రీ మహాదేవతే నమః. ఏతాని శివనామాని యః పఠే నిత్యం నాస్తి మృత్యుం తస్య పాపరోగ మృత్యుంజయ. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం త్రయంబక యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. సుగంధంతో అలరారుచు సర్వజీవరాశులను పరిపోషించుచున్న త్రినేత్రుడైన పరమశివుని పూజించుచున్నాము. దోసపండు తీగ నుండి దోసపండు రక్షించున్నట్లు మనల్ని కూడా రక్షించునుగాక. శివాష్టోత్తర శతనామావళి ఈ విధంగా నాకు చేతనైన విధంగా, నాకు తెలిసిన విధంగా కొన్ని చాగంటి వారి ప్రవచనాల ద్వారా, సామవేదం షణ్ముఖ శర్మ గారి ప్రవచనాల ద్వారా, గొప్ప గొప్ప మహానుభావుల యొక్క ప్రవచనాల ద్వారా చేసుకుంటూ ఉంటానండి. ఇక వీడియో లెంగ్త్ పెరుగుతుంది. ఇంకా ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, పంచదారతోటి, తేనెతోటి, పంచామృతాలతో అభిషేకం చేసుకుని జలాలతో అభిషేకం చేసుకుంటాను. సరేనా? ఓకేనండి.
ప్రతి సోమవారం అయినా సరే, అలాగే విశేషమైన రోజుల్లో, పండుగ రోజుల్లో ఈ అభిషేకమూర్తులు ఎదురు చూస్తూ ఉంటారండి అభిషేకం చేయించుకోవటానికి. చూసారా ఎంత చక్కగా కొలువై కూర్చున్నారో, అభిషేకం చేయించుకుంటూ దేదీప్యమానంగా వెలిగిపోతున్నారనమాట. దేవలోకం నుంచి భూలోకానికి వేంచేశారనమాట అండి. ఇలా చేయించుకుంటూ సంతోషిస్తూ ఆనందిస్తూ ఉంటారనమాట. ఇలా పంచామృతాలతోటి అభిషేకం చేసుకుంటూ ఉంటానండి. ఆ భాగ్యాన్ని భగవంతుడు నాకు కల్పించినందుకు ఎంతో సంతోషిస్తానమాట. వైకుంఠం నుంచి విష్ణుమూర్తి తండ్రి, లక్ష్మీదేవి తల్లి వచ్చేసారను. కైలాసం నుంచి శివ పరివారం వచ్చేసేసారనమాట అండి.
పంచామృతాలతోటి అభిషేకం చేసుకున్న తర్వాత దేవతామూర్తులు చూసారా ఎలా కొలువై ఉన్నారో, దేవలోకంలో ఉన్నట్లుగానే ఉన్నారు కదండి. ఇగోండి, పంచామృతాలతోటి అయిపోయిన తర్వాత పసుపు నీళ్ళతోటి అభిషేకం చేసుకుంటున్నాను.
సోమవారం వస్తుందంటేనే ఎంతో సంతోషం వేస్తుందండి. త్వర త్వరగా పనులు ముగించుకొని స్వామివారికి అభిషేకాలు చేసుకోవాలి అనిపిస్తూ ఉంటుంది. మనసు ఉవ్విళ్ళూరుతూ ఉంటుందన్నమాట. ఆ తన్మయత్వంతో, ఆ భక్తి శ్రద్ధలతోటి స్వామివారి దగ్గరే కూర్చొని ఎంతో వాళ్ళు అక్కడ కూర్చున్నారు కాబట్టి వాళ్ళకి అంత చక్కగా వైభవంగా చేసుకోవాలనిపిస్తుంటుంది.
ఇవాళ టిఫిన్ ఇప్పి నూడిల్స్ అండి. ముందు నీళ్లు మరగనిచ్చి మనకి ఎన్ని కావాలో సుక్కలు అన్నీ వేసుకోవటమేనండి. దాంట్లో ఒక సుక్క నూనె, కొద్దిగా సాల్ట్ మరిగిన తర్వాత దాంట్లో సుట్టలో వేసేస్తే ఉడికిపోయిద్దండి. దాంట్లో కారం ప్యాకెట్ కూడా ఇస్తారండి, మసాలా. అవి వేసుకొని కలుపుకోవటమేనండి. ఉడికాగిన దాకా కలుపుకుంటే చక్కగా మెత్తగా ఉడికిపోయిద్ది. తర్వాత మనం మన పని మనం చేయొచ్చు. ఇంకా జ్యూసుగా చేసుకోవచ్చండి, గట్టిగా చేసుకోవచ్చు. ఎట్ట కావాలంటే అట్లాగండి. కొంచెం తాగొచ్చు అనుకుంటే కొంచెం నీళ్ళు నీళ్ళు చేసుకున్నాం అనుకోండి, సూప్లా తాగొచ్చు. లేదనుకుంటే గట్టిగా చేసుకున్నాం అనుకోండి, సేమియా అది అంటారు చూడండి, అట్లా గట్టిగా చేసుకుని తినవచ్చు, మన ఇష్టం. కొంచెం వేడి వేడి నీళ్ళు తాగుతాము, సూప్లా ఉంటుంది అనుకుంటే కొంచెం నీళ్ళు ఎక్కువ పోసుకొని చేసుకోవటం. లేదనుకుంటే కొంచెం నీళ్ళు తగ్గించుకుంటే గట్టిగా అయింది, తినవచ్చు. అంతా మన చేతిలో పని. మాకు కొంచెం సూప్లా తాగుతామండి, వేడివేడిగా ఉంటుంది కానీ కొంచెం మసాలా స్మెల్ వస్తూ ఉంటుంది కదా ఆ ప్యాకెట్లు వేస్తే, అందుకని కొంచెం సూప్లాగా ఆస్వాదిస్తూ తింటాం. నాకు ఎట్లాగ ఇష్టం. ఉడికాగిందాకా కాగపెట్టాలండి. ఇంకండి ఉడికి ఆగిపోతుందండి, టైం వచ్చేసింది. ఇంక దించుకొని చల్లారినాక తింటేనండి మన పని.
ఇదిగోండి, తలలో దువ్వెన కూడా ఉంచుకును, నుదుటను కుంకుమ, కాటన్ చీరతోటి ఇలా ఉంటానన్నమాట. ఇక స్వామివారిని ఇదిగోండి చక్కగా పూల వర్షం కురిపించుకుందాం. చూసారు, పూల వర్షం కురుస్తుంది పారిజాతాలతోటి బంగారు తల్లిదండ్రులకు. చక్కగా ఎలా కొలువై ఉన్నారో చూసారా, దేదీప్యమానంగా విరాజిల్లిపోతున్నారు. పాలైతే ప్రసాదంగా పెట్టుకున్నానండి. స్వామివారందరికీ చక్కగా పసుపు బొట్లతోటి పూజ చేసుకుని తర్వాత వస్త్రధారణ చేసుకున్న తర్వాత పూలతో ఇలా అలంకరించుకుని పూల వర్షం కురిపించాను అనమాట. ఇదిగోండి, స్వామివారికి స్నానాది కార్యక్రమాలకు కూడా నేను సున్నిపిండి తయారు చేసుకుంటానండి. మనం సున్నిపిండి ఎలా తయారు చేసుకుంటామో అలా సున్నిపిండితోటి స్వామివారికి స్నానాలు దీంట్లో పెట్టేసుకుని స్నానం చేపిస్తానన్నమాట. ఇదిగోండి, ఇవి పంచామృతాలతోటి అభిషేకం చేసినవన్నమాట. ఇవి నేను సేవిస్తానన్నమాట. ఇవి వచ్చేసేసి తమలపాకు వేసుకుని ఇల్లంతా చల్లుకుంటానండి. చూసారా, చక్కగా దీదీప్యమానంగా విరాజిల్లుతున్నారు.
సోమవారం రోజు పండుగ రోజుల్లో విశేషంగా అభిషేకాలు ఈ విధంగా చేసుకుంటానండి. ఇక మనం రామాలయంలో అయ్యప్పల సేవ దగ్గర కలుసుకుందాం, ఓకేనా?
ఇక పూజ అయిన నిమిత్తము అలాగే స్తోత్రాలు అలాగే అన్ని శ్లోకాలు పఠించుకున్న తర్వాత నాకు వ్రాసుకునే అలవాటు ఉన్నదండి. శివకోటి వ్రాసుకుంటూ ఉంటానన్నమాట. ఇలా లాంగ్ నోట్బుక్, వైట్ నోట్బుక్లో రాసుకునే అలవాటు అనమాట ఫస్ట్ నుంచి కూడాను. ఇక పూజ అయిన తర్వాత అలా వ్రాసుకుంటానన్నమాట. ఇంకా హారతి ఇచ్చుకుంటున్నాను స్వాములకి. చూసారా ఎలా కొలువై కూర్చున్నారు హారతి తీసుకుంటూ బంగారు తల్లిదండ్రులంతా కూడాను ఎంత దేదీప్యమానంగా విరాజిల్లుతున్నారు. ఇక లేచి నిల్చొని గంట కొట్టుకుంటూ హారతి ఇచ్చుకున్నానండి. ఇక తర్వాత మీరు కూడా కళ్ళకద్దుకోండి, చక్కగా హారతి తీసుకోండి. సోమవారం రోజు నా అభిషేకము పూజ ఇలా ఉంటుందన్నమాట. చూసారు దేదీప్యమానంగా వెలిగిపోతున్నారు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వేజనాం సుఖినోభవంతు. ఇక వచ్చేసేసామండోయ్ అయ్యప్ప సేవ చేసుకోవటానికి రామాలయానికి వచ్చేసామన్నమాట. అయితే కొంచెం ఈరోజు లేట్ అయిందనమాట. ఎందుకంటే ఇంటికి బంధువులు వచ్చారండి, మనకు తెలిసిన వాళ్ళు వచ్చారు. అందుకోసమని కొంచెం లేట్ అయిందనమాట. 1 గంటకి వచ్చేసామన్నమాట. ప్రతిరోజు అయితే 12 గంటలకి వచ్చేసేవాళ్ళం. ఒక 1 అవర్ లేట్ అయింది. ఇక ఫుల్ క్రౌడ్ అనమాట అండి. బాగా, ఎందుకంటే లాస్ట్ డే కదా, ఆఖరి రోజు డిసెంబర్ 8వ తారీఖు. ఇక శబరిమల వెళ్ళిపోతారు అయ్యప్పలంతా కూడాను. ఇక ఈరోజు వడ్డించిన పదార్థాలు అయితే పూర్ణం స్వీట్గా వడ్డించారు, అలాగే వడ వడ్డించారండి, చింతపండు పులిహార, అలాగే పప్పు, టమాటా పప్పు లాంటిది, ఒక చింతకాయ పచ్చడిలాగా తయారు చేశారు. అలాగే దొండకాయ వేరుశనగ గుళ్ళతోటి ఫ్రై తయారు చేశారు. అలాగే ఇక సాంబారు, మామూలుగా గడ్డ పెరుగు వడ్డించారనమాట అండి. ఇంక నెయ్యి కామన్ అనమాట. ఇంకా ఈ పదార్థాలతోటి ఇవాళ స్పెషల్ అనమాట, లాస్ట్ డే ఆఖరి రోజు. ఇక బాగా ఫుల్ క్రౌడ్ అనమాట. మా వారు ఈరోజు వాటరే అందించారు అందరికీ కూడా, వడ్డన చేయలేదు. ఇంకా వడ్డించే వాళ్ళు ఉన్నారనమాట, అయ్యప్పలైనా సరే సివిల్స్ కుర్ర వాళ్ళైనా సరే వచ్చారు. ఇక నేనైతే మామూలుగా నా పని యథావిధిగా చేశానండి, వాటర్ అయితే అందించాను. ఇక మేము భోంచేసేసరికి 4 అయిందండి. భోంచేసుకొని ఇంటికి వచ్చేసేసామండి. ఇక ఈ రోజు వీడియో చూసాం కదా, రేపటి వీడియోలో మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం అండి.